నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. మధ్యప్రదేశ్,గుజరాత్లో యాసంగి మినుములు ప్రారంభం. రికార్డు స్థాయికి చేరిన మయన్మార్ మినుముల ఉత్పత్తి. భారత్లో పోటెత్తుతున్న కొత్త సరుకు రాబడులు. మహారాష్ట్రలోని లాతూర్, సాంగ్లీ ప్రాంతాలతో పాటు మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో యాసంగి మినుముల పంట కోతల ప్రక్రియ ప్రారంభమైంది. మార్కెట్లో కొత్త సరుకు రాబడులు పోటెత్తడంతో పాటు స్థానికంగా ఆరు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ఆరు వందలు మరియు తమిళనాడులోని మదురై, సేలం డెలివరీ గ్రేడెడ్ క్లీన్ సరుకు ఏడు వేల ఎనిమిది వందలు, మహారాష్ట్రలోని సాంగ్లీలో గత వారం ఏడు వేల బస్తాలు, వాషన్లో ఒక వెయ్యి ఐదు వందలు బస్తాల కొత్త మినుముల రాబడిపై ఆరు వేల ఏడు వందలు నుండి ఆరు వేల ఎనిమిది వందలు, తమిళనాడు డెలివరీ ఏడు వేల నాలుగు వందలు నుండి ఏడు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఉత్పత్తి మరియు దిగుమతులను దృష్టిలో పెట్టుకుని ధర ప్రతి క్వింటాలుకు రెండు వందలు నుండి మూడు వందలు తగ్గగలదని చెప్పవచ్చు. ప్రస్తుతం స్టాకిస్టులు సరుకు కొనుగోలుకు ఆసక్తి కనబరచడం లేదు. గుజరాత్లోని వెరావల్, పాటన్, పోర్బందర్లో కొత్త సరుకు రాబడులు ప్రారంభమయ్యాయి. రాబడులు మరింత జోరందుకోవడానికి మరో పది రోజుల సమయం పట్టగలదు. గత ఆర్థిక సంవత్సరంలో భారత్కు మినుముల దిగుమతులు ముందు సంవత్సరంతో పోల్చితే ఆరు లక్షల రెండు వేల టన్నుల నుండి పెరిగి ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల టన్నులకు చేరాయి. ఇప్పటికీ సరుకు రాబడి అవుతూనే ఉంది. ఈ ఏడాది మయన్మార్లో మినుముల ఉత్పత్తి క్రితం ఏడాదితో పోల్చితే ఏడు లక్షల యాభై వేల టన్నుల నుండి పెరిగి ఎనిమిది లక్షల యాభై వేల టన్నులకు చేరనున్నట్లు తెలుస్తోంది. అంతర్జాతీయ విపణిలో మయన్మార్ మినుములు ఎఫ్క్యూ పది డాలర్ తగ్గి ప్రతి టన్ను ఏడు వందల తొంభై ఐదు డాలర్, ఎస్క్యూ ఎనిమిది వందల డెబ్బై ఐదు డాలర్ ప్రతిపాదించబడింది. మరో ఐదు నుండి పది డాలర్ తగ్గే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లోని నందికొట్కూరు, ఆత్మకూరు ప్రాంతాల కొత్త మినుములు పియు థర్టీ ఎయిట్ రకం చెన్నై డెలివరీ ఏడు వేల మూడు వందల యాభై, మహారాష్ట్రలోని సాంగ్లీ సరుకు ఏడు వేల ఏడు వందలు, తమిళనాడులోని కుంభకోణం, తంజావూరు, చిందవరం, మాయవరం ప్రాంతాలలో ఒక వెయ్యి ఐదు వందలు బస్తాలు సరుకు రాబడిపై మూడు నుండి నాలుగు శాతం మట్టి కండిషన్ సరుకు ఏడు వేలు, రెండు శాతం మట్టి మరియు రెండు డ్యామేజ్ సరుకు ఏడు వేల మూడు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ముంబైలో ఎఫ్క్యూ మినుములు ఒక వంద తగ్గి ఆరు వేల తొమ్మిది వందల యాభై, చెన్నైలో ఎస్క్యూ సరుకు ఏడు వేల మూడు వందల ఇరవై ఐదు, ఎఫ్క్యూ ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు, కోల్కతాలో ఆరు వేల తొమ్మిది వందల యాభై, ఢిల్లీలో ఎస్క్యూ మినుములు ఏడు వేల ఏడు వందల డెబ్బై ఐదు, ఎఫ్క్యూ ఏడు వేల రెండు వందల డెబ్బై ఐదు మరియు ఆంధ్రప్రదేశ్ స్థానిక మార్కెట్లలో ఏడు వేల ఒక వంద, ఆంధ్ర, తెలంగాణ కొత్త మినుములు తమిళనాడు డెలివరీ ఏడు వేల మూడు వందల యాభై. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా, నంద్యాల పాలిష్ సరుకు ఏడు వేల మూడు వందలు, అన్పాలిష్ సరుకు ఏడు వేల ఒక వంద ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుజరాత్లో యాసంగి సీజన్లో ఏప్రిల్ ఇరవై ఎనిమిది నాటికి మినుముల సేద్యం క్రితం ఏడాది ఇదే వ్యవధితో పోల్చితే ఇరవై ఒక్క వేల ఐదు వందలు హెక్టార్ల నుండి ముప్పై వేల నూట తొంభై ఆరు హెక్టార్లు, తెలంగాణలో ఏప్రిల్ ముప్పై నాటికి ముప్పై ఐదు సున్నా మూడు సున్నా ఎకరాల నుండి యాభై ఆరు వేల రెండు వందల డెబ్బై మూడు ఎకరాలు, మధ్యప్రదేశ్లో అరవై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది హెక్టార్లలో విస్తరించింది. దేశవ్యాప్తంగా రబీ మరియు యాసంగి మినుముల ఉత్పత్తి గణనీయంగా పెరిగినందున మార్కెట్లకు కొత్త సరుకు రాబడులు పోటెత్తుతున్నాయి. ఈ ఏడాది మయన్మార్లో మినుముల ఉత్పత్తి గత ఏడాదితో పోలిస్తే భారీగా పెరిగి ఆరు లక్షల యాభై వేల టన్నులకు చేరగలదనే అంచనా వ్యక్తమవుతున్నదని వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. గత నెలలో మయన్మార్ ఎస్క్యూ మినుములు ప్రతి టన్ను ఒక వెయ్యి రెండు వందలు డాలర్ పలికిన ధర ప్రస్తుతం కంటైనర్ ధర తగ్గి ఎనిమిది వందల డెబ్బై డాలరుకు పతనమైంది. మయన్మార్లో భారీగా విస్తరించిన సేద్యం, వాతావరణం సానుకూలించినందున దిగుబడులు పెరిగి ఉత్పత్తి వృద్ధి చెందనున్నట్లు తెలుస్తోందని వ్యాపార వర్గాలు భావిస్తున్నాయి. ఇప్పటికీ పాత సరుకు సరఫరా అందుబాటులో ఉంది. బ్రెజిల్లో కూడా ఉత్పత్తి సంతృప్తికరంగా ఇనుమడించినందున భారత్కు దిగుమతులు ప్రవహించగలవనే విశ్లేషణలు వెలువడుతున్నాయి. గుజరాత్లో యాసంగి మినుముల సేద్యం గత ఏడాదితో పోలిస్తే తొమ్మిది వేల హెక్టార్లు పెరిగి ముప్పై వేల హెక్టార్లు అధిగమించింది. విదేశాల నుండి అవిశ్రాంతంగా సరుకు సరఫరాకు అవకాశం ఉన్నందున రాబోయే ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన తర్వాత కూడా ధరలు తిరోగమనంలోనే చలించగలవని స్పష్టమవుతున్నది. తద్వారా పప్పు మిల్లర్లు తమ అవసరానికి అనుగుణంగానే సరుకు కొనుగోలు చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారత్కు మినుముల దిగుమతులు ముందు సంవత్సరంతో పోల్చితే ఆరు లక్షల ఇరవై నాలుగు వేల టన్నుల నుండి ముప్పై రెండు శాతం పెరిగి ఎనిమిది లక్షల ఇరవై మూడు టన్నులకు చేరనున్నట్లు తెలుస్తోంది. దేశంలో మినుముల ఉత్పత్తి క్రితం ఏడాదితో పోల్చితే పదహారు లక్షల నాలుగు వేల టన్నుల నుండి తగ్గి పదహారు లక్షల ఎనభై రెండు వేల టన్నులకు పరిమితమయ్యే అవకాశం ఉందని ప్రభుత్వం అభిప్రాయం వ్యక్తం చేయగా, రెండో ముందస్తు అంచనాలో ఉత్పత్తి క్రితం ఏడాదితో పోలిస్తే నాలుగు లక్షల ఎనభై ఏడు వేల టన్నుల నుండి పెరిగి ఐదు లక్షల పదిహేడు వేల టన్నులకు పెరగగలదని పేర్కొన్నది. ప్రస్తుత రబీ సీజన్లో ఆంధ్రప్రదేశ్, తమిళనాడులో సేద్యం భారీగా విస్తరించగా తమిళనాడులోని కొన్ని జిల్లాలలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పంటకు నష్టం వాటిల్లింది.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్రలోని నాందేడ్, సాంగ్లీ, సోలాపూర్ జిల్లాలలో ప్రస్తుతం కొత్త సరుకు రాబడులు ప్రారంభం కావడంతో పాటు నాణ్యమైన సరుకు స్థానికంగా ప్రతి క్వింటాలు ఏడు వేల నాలుగు వందలు నుండి తగ్గి ఏడు వేలు వద్ద కదలాడుతున్నది. అంతేకాకుండా మరికొన్ని వారాలలో గుజరాత్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలలో పంట సంతృప్తికరంగా వికసించడంతో పాటు మరో నెల రోజులు సరుకు రాబడులు పోటెత్తనున్నాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.